మనం ఇక్కడ వచ్చిన డ్యూటీ మన ఎయిట్ అవర్స్లో మనకి ఇచ్చినది మంచి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసి మంచి కలెక్షన్ తెచ్చి, కలెక్షన్ తెచ్చే దాంట్లో మీ పాత్రే మెయిన్. కండక్టర్ ఊరికే టికెట్ కొట్టేటోడే. మీరు చేయతిన చోట బండి ఆపాలా, చేయి వాళ్ళు ఆ కోరిన చోట ఆపాలా, వాళ్ళు జాగ్రత్తగా దిగి చిన్న కొన్ని కొన్ని అనవసరమైనవి కూడా వస్తుంటాయి. ఎట్లా మనము బస్సు మూవ్ చేసేటప్పుడు మన బస్సు దిగిన ప్యాసింజరే దిగిట దాటుకొని పోతుంటాడు. మనము గేర్ వేసేసి ఈ పక్క చూస్తా ముందు పోనిచ్చినామంటే ఆడ అట్టపడి వచ్చిన వాళ్ళు ఏడు మంది చనిపోయినారు పోయిన సంవత్సరంలో. మన ఎండి గారు వీడియో కూడా పెట్టినారు. ఏడు మంది అంటే కనుక వాళ్ళల్లో కొంచెము వృద్ధులు ఉంటారు, కొంచెం వికలాంగులు ఉంటారు, చిన్నగా లేడీస్ తెలియక అవగాహన లేక వాళ్ళ దృష్టి ఏమి, నా బస్సు దిగినా వాళ్ళకి వెళ్ళిపోవాలంతే. అట్లాంటి మెయిన్ గమనించాలి. ఇవన్నీ మనం తెలుసుకొని ఉంటే కనుక మీకు మంచి ఫీచర్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చిన డ్రైవర్లు అయితేనా పాత బండి తీసుకొని పోరంలా. మీరైతే నిజంగా చెప్తున్నా బాబు, మీరు బాగా నేర్చుకున్నారు. ఏ బండి అయినా సరే
ఏ బండి ఇచ్చినా రిఫ్యూజ్ చేయకండి. మీరు చేయాల్సిన ఫస్ట్
ఇప్పుడు ఫస్ట్ నీకు ఇబ్బందిగా ఉంటుంది, ఒక సింగిల్ రెండు సింగిల్ ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు పాత బండి ఇస్తారు బా, నీకు ఇప్పుడు డ్రైవింగ్ స్కూల్ వచ్చావు, నీకు ఫస్ట్ ఇబ్బందిగా ఉంటుంది, నీకు తెలియదు ఏ గేర్ తెలియదు, నీకు రోజు ఎంత అనుభవం వచ్చి ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ బండి ఒక బండికి అనుభవం వచ్చేసింది, డ్రైవింగ్ అనుభవం వచ్చేసింది, పాత బండి ఇచ్చారు మన దగ్గర, సరిగా ఏదో బండి ఇచ్చారు, ఆ బండి మనం తీసుకోమని డ్రైవర్ చెప్తారు బయటికి, మన మన ఆర్టీసీ వాళ్ళు ఇస్తారు నీకు, నువ్వు బయట తీసుకొని పోవాలి. తీసుకున్నప్పుడు ఈ బండి సరిలేదు, ఈ బండి సరిలేదు అని అనకూడదు. దాన్ని ఒక సింగిల్ పోతాన్ని ఏ గేర్ వేయాలి అట్లా వేయాలని మీకు తెలిసిపోతుంది. అప్పుడు దాన్ని పట్టుకొని మేము తిప్పాలి ఆ బండిని, సర్వీస్ పూర్తిగా రావాలా,
ఏదైనా చిన్న ప్రాబ్లం ఉండిందనుకో దాన్ని మనం డిపోకు తీసుకొని రావాలా. మధ్యలో ఆపి ఇది ఇట్నే ఉంది నేను చేయాలనేది గొడవ చేయకూడదు. చిన్నగా తీసుకొని వచ్చి డిపోలో సమీప డిపోలో ఏ డిపోలో ఉంటే ఆ డిపోలోకి పోవాలా, అటెండ్ చేసుకోవాలా.
సర్వీస్ పూర్తి తిప్పాలా.
మీ నాలెడ్జ్గా క్లచ్ లేకుండా అయినా కూడా డిపోకు తీసుకొని రావచ్చు.
మంచిగా ఇప్పుడు ఒక అతను డ్రైవర్ ఉన్నాడు, ఏ ఇయర్ లేకుండా తెచ్చాడు,
క్లచ్ డౌన్ అయి ఉంటుంది, క్లచ్ లేదని ఆపకూడదు, తీసుకొని రావాలా.
ఏదో గేర్లో వేసుకొని
చిన్నగా సమీప డిపోలోకి తీసుకొని రావాలా. బండి మనం ఐఆర్ఎఫ్ఎల్ మీ సూపర్వైజర్లకు ఇన్ఫార్మ్ చేయాలా, ఇది చేసుకోవాలా.
ఒక ప్రాబ్లం వచ్చింది మన సూపర్ ఫోన్, ఆ సూపర్ని సలహా ఇస్తారు రావాలి. ఆ సలహా మీద వచ్చానుకో కేవలం ఏం లేదు బాబు, మనం మీరు వచ్చిన బస్సు ప్రతి ఒక్క బస్సును బాగా తోలుతున్నారు, ఆర్టీసీ మిమ్మల్ని వదులుకోరు. ఆర్టీసీ ఉన్న వాళ్ళు మన స్టాఫ్ మిమ్మల్ని వదులుకోరు, అసలు తీసే తీసారు.
ఇప్పుడే పవర్ స్టీరింగ్ మీకు ఏమి ఇబ్బంది ఏముంది? వస్తుంది.
మీరు ఎంతమంది ఏమన్నా చెప్పండి, మా డిఎం సార్ మేము తీసారు, మిమ్మల్ని పెట్టుకుంటారు.
లేదు లేదు టీమ్ నెంబర్లే, అదేం అవసరంలే.
ఆ మంచి పేరు తెచ్చుకోవాలి మీరు అంతే.
ఎస్కామ్ ల్యాబ్లో అవసరంలే.
డ్రైవింగ్లో ఏ బస్సు అయినా బాగా తోలేట్టు తెచ్చుకోవాలి.
ఇదో ఇది తీసుకో, పద్మూడు టీమ్ నెంబర్.
మీ చేతిలో పని ఏమన్నా చెప్పు. ఒక ఇంజిన్ హీట్ అయింది, అప్పుడు మన సూపర్ ఫోన్ చేస్తాం, మన ఇంజిన్ హీట్ అయిపోతాను రావాలని భయం వస్తుందని చెప్తారు. అప్పుడు సలహా ఇస్తారు వాళ్ళు, దాన్ని బట్టి రావచ్చు. అటువంటి ఇబ్బందికరమైనప్పుడు ఇంజిన్ ఆయిల్ ఎక్కువ లీక్ అయిపోయింది అట్లే వస్తే ఇంజిన్ సీజ్ అవుతుంది. అటువంటి మన సూపర్ ఫోన్ వాళ్ళు చెప్తారు, ఇంజిన్ ఆయిల్ లీక్ అయిపోయింది సార్ రావాలని కష్టం, ఇంజిన్ సీజ్ అవుతుంది అంటే వాళ్ళు వద్దాలని చెప్తారు. ఆ సలహాల మీద రావచ్చు మీరు, ఏం కాదు, భయపడకుండా ఏం కాదు అంతే. మీరు బాగా నేర్చుకోవాలా
టైర్ గాలి తగ్గింది అట్నే కొట్టుకొని రాకూడదు. పది రూపాయలు చేతి ఉంటే డెబ్బైనా పెట్టైనా సరే గాలి ఉంటే గాలి పట్టించుకోవాలా, స్పేర్ టైర్ ఉంటే స్పేర్ మార్చుకోవాలా, టూల్స్ లేవనుకో సైడ్ ఆపి కొంచెం మనం ప్రొటెక్షన్ తీసుకొని దానికి ఏదైనా దారి హైవేలలో ఉంటుంది, అది కూడా మెయిన్ జాగ్రత్తలు తీసుకోవాలా.
మెయిన్ అది.
మనం ఏదైనా అడ్డం పెట్టుకొని దానికి ఇది కండక్టర్ కానీ మనము అసిస్టెంట్స్ తీసుకొని, లేదంటే సమీప డిపోలు ఉంటే ఇంకా డిపోలో వాళ్ళ అసిస్టెంట్ తీసుకొని నీట్గా మార్చుకొని మనం వస్తే టైర్ ఒక టైర్ కాస్ట్ పదహైదు నుండి ఇరవై వేల రూపాయలు పడుతుంది. మనం గాలి తగ్గింది ఎంపర్ రెండు పోయి మన్నూరు నుండి ఇక్కడికి వచ్చినా కూడా టైర్.